ఈ పదాన్ని మనం కలిపి రాసి అది ఏ సందో మనం ఫైండ్ అవుట్ చేద్దాం. కష్టము ప్లస్ పడు ఎలా రాయొచ్చు అంటే కనుక కష్టపడు, కష్టపడు. ఇది ఏ సంధి అంటే కనుక పద్వాది సంధి. ఏ సంధి? పద్వాది సంధి. ఎలా ఈ పద్వాది సంధి యొక్క సూత్రం గమనిద్దాం ఒకసారి. పద్వాదులు పరమగునప్పుడు, పద్వాదులు పరమగునప్పుడు అంటే పద్వాదులు అంటే పడు, పడే, పడి, ఇవన్నీ కూడా పద్వాదులు అంటారు వీటిని. ఎక్కువ పడు అనే దాన్ని పడడానికి అవకాశం ఉంది. ఇది పద్వాదులు అనమాట. ఈ పద్వాదులు పరమగునప్పుడు, పద్వాదులు పరమవుతున్నాయి అంటే కనుక ఎక్కడ పరమవుతాయి? పూర్వపదంలోనా పరపదంలోనా? పరమవుతున్నాయి అంటే కనుక పరపదంలో పరమవుతాయి. అవన్నీ కూడా పరపదంలో వస్తాయి. అవన్నీ కూడా ఇక్కడ పరపదంలో వచ్చింది కదా, అలాగే వస్తాయి. అప్పుడు మూవర్ణకంబునకు లోప, అప్పుడు ఏమవుతుంది? అలా వచ్చినప్పుడు మూవర్ణం అనేది లోపిస్తుంది అంట. మూవర్ణం అనేది లోపించి ఒక్కొక్కసారి లోపిస్తుంది, ఒక్కొక్కసారి లోపించి పూర్ణ బిందువులు విభాషణగు ఒక్కొక్కసారి లోపిస్తుంది. లోపించడం మాత్రమే కాకుండా ఒక్కొక్కసారి పూర్ణ బిందువు కూడా వస్తుంది. ఒకసారి ఎలాగో చూద్దాం. చూడండి, ఇక్కడ ఇది పూర్వపదం, ఇది పరపదం. ఈ పరపదంలో పద్వాది పరం పరమైంది. పరపదంలో పద్వాది అనేది పరమైంది. ఆ పద్వాది పరమైనప్పుడు మూవర్ణం అనేది లోపిస్తుంది. మూవర్ణం అనేది లోపిస్తుంది. మూవర్ణం అనేది లోపించింది. లోప అంటే లోపించింది కాబట్టి కష్టపడు, ఇదిగో కష్టపడు. ఇప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుంది? పూర్ణ బిందువులు విభాషణగు. పూర్ణ బిందువులు ఒక్కొక్కసారి వస్తాయంట. అప్పుడు ఎలా రాయాలి? ఒక్కొక్కసారి ఎలా వస్తుంది, ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి పూర్ణ బిందువు వస్తాను కదా, ఇది ఇక్కడ పూర్ణ బిందువు అంటే సున్నా. కష్టం పడు ఇలా కూడా రాయొచ్చు. అర్థమైందా? ఒక్కొక్కసారి మూవర్ణం లోపించి డైరెక్ట్ గా రాసేయచ్చు, లేదంటే ఇలా కూడా రాసుకోవచ్చు. పూర్ణ బిందువులు విభాషణగు, పూర్ణ బిందువు కూడా ఒకసారి వస్తుంది. అంటే కష్టము ప్లస్ పడు అనేది పడ్వాది సంధి. దాన్ని ఎలా రాయొచ్చు? కష్టపడు లేదా కష్టం పడు.